Hi friends, welcome to Royal History Channel. ఈరోజు మీరు దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద రెండవ గోపురాన్ని, అంటే గోల్ గుంబజ్ను చూస్తున్నారు. ఇది ఎక్కడ ఉంది అంటే అన్నమయ్య జిల్లాలో గుర్రంకొండలో మనకు కనిపిస్తుంది. దీన్ని మీర్ అలీ రజా ఖాన్ సమాధి అని కూడా అంటారు. ఈయన టిప్పు సుల్తాన్ మేనమామ. ఈ పెద్ద ఈ స్ట్రక్చరు చాలా డ్యామేజ్ అయ్యింది. దీన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రభుత్వం వాళ్ళు కానీ చర్య తీసుకుంటే, దీన్ని బాగా అభివృద్ధి చేస్తే ఈ గుర్రం కొండను మంచి టూరిస్ట్ కేంద్రంగా అభివృద్ధి చేసే అవకాశం ఉంది. టూరిజం కూడా అభివృద్ధి అవుతుంది. ఈ సమాధి కిందనే చాలా సమాధులు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ ఆనాటి కాలపు రాజులది.